కామాంధులు మానవ మృగాల్లా సమాజంలో సంచరిస్తుంటారు. అదును దొరికితే చాలు కాటేస్తారు. ఇక అభం శుభం తెలియని చిన్నారులు ఎక్కువగా కామ పిశాచుల్లో పంజాల్లో చిక్కుతుంటారు. ఓవైపు కామంతో మూసుకుపోయిన కళ్ళు, మరోవైపు మద్యం మత్తు. ఇంకేముంది, ఆరేళ్ల చిన్నారిని చిదిమేశాడు ఓ కామాంధుడు.
శంషాబాద్ ఆర్జేఐఏ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. తెల్లవారుజామున మద్యం మత్తులో ఉన్న కామాంధుడు పదేళ్ల బాలికపై అఘాయిత్యానికి ఒడిగట్టాడు. ఇక వివరాల్లోకి వెళ్తే గుజరాత్కు చెందిన సంజయ్ అలియాస్ ఇర్ఫాన్ హుస్సేన్ ఈ దారుణానికి పాల్పడ్డాడు. ఇతడు కొన్నాళ్ల క్రితం బతుకుతెరువు కోసం శంషాబాద్కు వలసొచ్చాడు. మద్యం మత్తులో శంషాబాద్ పట్టణంలోని ఇందిరా హాస్పిటల్ ఎదురుగా ఉన్న ఫ్లైఓవర్ కింద పడుకున్న ఆరేళ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. విషయాన్ని గమనించిన చిన్నారి కుటుంబ సభ్యులు, స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. అయితే అతను మద్యం మత్తులో ఉండడం కారణంగా బాలికపై అఘాయిత్యానికి పాల్పడినట్టు పోలీసులు భావిస్తున్నారు. బాధిత బాలిక స్థానికంగా కుటుంబ సభ్యులతో కలిసి యాచిస్తూ ఉంటుంది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.